మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం, ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల, అది ఆ మాట చూడండి అక్కడ, ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చి మనస్సాక్షి కలిగి దుఃఖం సహించిన ఎడల అది హితమగును. అక్కడ మనం గమనిస్తే ప్రియమైన వల్ల ఎవరు శ్రమలు వద్దు అని అనకుండా నడిపించబడతారనంటే దేవుని గూర్చిన మంచి మనస్సాక్షి కలిగి జీవిస్తూ ఉన్న ఆ వ్యక్తి లేదా ఆ కుటుంబం అనే మాట ఏం తెలిసినా నాకు శ్రమలు వద్దు అందం. శ్రమల ఈయన దేవుడు ఎన్ని ఇస్తాడు, ఈయన్ని ఇంకా నడిపించని ఆయనకే మహిమ కలుగును గాక. అవన్నీ ఎవరి కోసమో కాదు కదా, నా వ్యక్తిగత జీవితం సరిచేయబడ్డానికే కదా అని నడిపించబడతాడు. ఆ సమయంలో ఎవరంటారు ఆ మాట అంటే దేవుని గురించిన చెప్పండి మనస్సాక్షి కలిగిన జీవితం జీవిస్తున్న వారు అంటారు. హల్లెలూయా. శ్రమలు వద్దు అనేది ఎవరు తెలిసిన దేవుని గురించి మంచి మనస్సాక్షి లేని వారు అంటారు వద్దు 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 అని. మనస్సాక్షి, మంచి మనస్సాక్షి కలిగిన జీవితం ఉందనుకోండి దేవుని గురించి, ప్రభువా మీకు స్తోత్రం నాయన, మీరు ఎలా నడిపిస్తే అలా నడుచుకుంటాను ప్రభువా అని ప్రభువుకి ప్రాణాత్మశ అప్పగించుకున్న ఆ పరిస్థితులు కనిపిస్తూనే ఉంటాయి. అట్టి కృప మనందరి మీద ప్రభు కుమ్మరించును గాక. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఉన్నారు. వారు చేతులెత్తి దండం పెట్టలేదని, ఆయన గారు చేయించిన ప్రతిమ ముందు బోర్ల పడలేదని, ఏమండి ఆయన ఏం చేశాడు అంటే, నేను మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తాను రా, మరి ఏడింతలు మన్నించి పడేస్తాను రా అంటే, పడవేయండి అయ్యా, పడవేయండి. ఏంట్రా అంత ధైర్యం? మా దేవుడు మాకున్నాడు, మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను మేము మాత్రం దానికి మ్రొక్కం, దండం పెట్టం, నమస్కరించాం అంటా ఉన్నారు. వాళ్ళ ధైర్యం ఏంటో ఆలోచన చేయండి. దేవునిని గూర్చిన మంచి మనస్సాక్షి కలిగి ఉన్నారు వాళ్ళు. దేవుడు ఎవరో ఎరిగి నడిపించబడమే కాకుండా దేవుని గూర్చిన మంచి మనస్సాక్షి కలిగి ఉన్నారు. దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగి జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారు ఎలా ఉంటారు అంటే, దేనికి భయపడరు, దేనికి జడియరు. ప్రియమైన వాళ్ళరా, దేవుని గురించి మంచి మనస్సాక్షి కలిగిన జీవితం జీవించేవారు రాని, ఇంకా రాని, ఇంకా రాని, పడేస్తారా ఆ పడవేని? అలాంటి స్థితులకు ఇంకా వస్తూనే ఉంటారు ప్రేమ, ఇంకా వస్తూనే ఉంటారు. దేవుని గురించిన మంచి మనస్సాక్షి కలిగిన జీవితం మనకు ఇచ్చును గాక, ప్రభు దయచేయును గాక, ఆ స్థితిలో నీకు ప్రభు నడిపించును గాక. అపోస్తుల కార్యాలు 9:25 చూడండి. అతని శిష్యులు రాత్రి వేళ అతను తీసుకొని పోయి గంపలో ఉంచి గోడ గుండా అతని క్రిందికి దింపిరి. ఆ ముందు రోజుల్లో ఆయన గారు హింసకుడిగా, హానికరుడుగా నడిపించబడతా ఉన్నాడు. ఆయన అంటే పూర్వము నేను హింసకుడను, దూషకుడను, హానికరుడు, అలాంటి జీవితం జీవిస్తా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మనుషుల్ని చంపడం ఆయనకి ప్రాణాధారమైందంట. ఆయన బ్రతుకుతూ ఉన్నది ఎందుకంటే మనుషులు చంపేదానికి, నరహత్య చేసేదానికే. యేసు ప్రభు నమ్మిన వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడికంతా వెళ్ళి చంపడం లేదా తీసుకెళ్ళి జైల్లో పడడం, ఇదే అతనికి ప్రముఖమైన పని. ఇక అంతకు మించిన పని అతనికి లేనే లేదు ప్రేమ. అలాంటి జీవితం జీవిస్తున్న ఆ రోజుల్లో బయలుదేరి వెళుతూ ఉంటే దేవుడు ఆయన దర్శించాడు. దర్శించిన తర్వాత మాట్లాడడం జరిగింది. సౌలా, సౌలా, నువ్వెందుకో మునికోలకు ఎదురు తన్నుతూ ఉన్నావు? ప్రభువా, నీవెవడివి? నీవు హింసించుచున్న యేసును నేను అని చెప్పడం జరిగింది. ప్రియమైన వాళ్ళరా, తన వ్యక్తిగత జీవితం ఎప్పుడైతే మార్చబడిందో వెంటనే ఆయనకేం ప్రారంభమైనాయి? ఆయనకేం ప్రారంభమైనాయి? వెంటనే ప్రధాన యాజకులు ఉన్నారు, వెంటనే మత పిచ్చగాళ్ళు ఉన్నారు, వెంటనే అరే మనం చెప్పింది ఏంది, వీడు చేసేది ఏంటి? వెంటనే శ్రమలు ప్రారంభమయ్యాయి, వెంటనే బాధలు ప్రారంభమయ్యాయి. రక్షింపబడిన వెంటనే ప్రారంభమైన ప్రియమైన వాళ్ళరా, దేవుని గురించిన మంచి మనస్సాక్షి కలిగిన ఆ జీవితం ఆయన జీవించాలని ఒక తీర్మానంలో నడిపించబడుతున్న ఆ పరిస్థితి ఉంది కనుక ఆయన వ్యక్తిగత జీవితం ఎలా ఉందయ్యానంటే ప్రియమైన వాళ్ళరా, దేవుడు అంటాడు, నా కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాలి నేను చూపిస్తా, నేను చూపిస్తా అంటాడు దేవుడు కూడా. నా కొరకు ఎన్ని నిందలు అనుభవించాలో, నా కొరకు ఎన్ని బాధలు అనుభవించాలో నేను చూపిస్తా. ఆ మాటలు గుర్తెరుగుదుము గాక. కనుక ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభుని నమ్మి నడిపించబడ్డమంటే ఆశీర్వాదం మాత్రమే కాదు. ఓ ప్రక్క ఆశీర్వాదం వస్తానే ఉంటుంది, ఇంకొక ప్రక్క శ్రమలు వస్తానే ఉంటాయి. ఇప్పుడు యాకోబు ఉన్నాడు చూడండి, కావాలంటే ఏమండి, దేవుడు అంటాడు, ప్రత్యక్షమయ్యి దర్శనమిచ్చి, యాకోబు నేను నీకు తోడై ఉన్నా, నువ్వు పోయే చోట్లంతా నేను నిన్ను కాపాడుతా, నిన్ను దీవిస్తా, నిన్ను ఆశీర్వదిస్తా అన్న మాటలు. నా తర్వాత నేను నిన్ను విడువను. గట్టి చెప్పండి, నమ్ముతున్నారా లేదా? దేవుడు మనం విడిచిపెడతాడా చెప్పండి? విడవడు, తర్వాత ఎడబాయుడు. అలా నమ్మి ఆ అయ్యగారు తెల్లారిన తర్వాత ప్రయాణం కట్టాడు. ప్రయాణం కట్టిన ఆ తర్వాత జీవితం మీరు గమనించండి కావాలంటే, అన్ని సంవత్సరాలలో నాకు శ్రమలే లేవు బాబాయ్, నాకు శ్రమలే లేవు బాబు అని అన్నాడా? ఆయన అంటాడు లాబానుతో, నీ ఇంట్లో ఎంత శ్రమ పడ్డాను నేను, ఎంత బాధపడ్డాను, ఎంత వేదనకు గురయ్యాను, మృగాలు తిన్నాయే వాటిని నా దగ్గర తీసుకున్నావు, అడవి మృగాలు తిన్నాయే వాటిని నేను నీకు చెప్పకుండా నీ లెక్క నీకు సరిగ్గా ఇచ్చా చూడు, నేను క్షీణించిపోయాను చూడు అంటాడు ఆయన. నేను క్షీణించిపోయాను చూడు అంటే ఓ ప్రక్క ఆశీర్వాదం ఉంటుంది, ఆ రెండో పక్క దేవుడు నిన్ను విడవడు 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 వాస్తవమే. అయితే ఓ ప్రక్క ఆశీర్వాదం ఉంటుంది, ఓ ప్రక్క శ్రమల మార్గం నడిపిస్తూనే ఉంటాడు. ప్రియమైన దాన్ని గుర్తిరుగుదుము గాక. ఇంకా ఆయన గారు అన్న మాటలు చూడండి, పౌలు గారు అన్న మాటలు చూడండి, 21:13, అక్కడే అపోస్తుల గారు 21:13. పౌలు ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక. ఎంత గొప్ప మాట గమనించండి, ఎంత గొప్ప అనుభూతిని ఆయన కలిగి అది కావాలి అని కోరుకున్నాడో చూడండి ప్రియమైన వాళ్ళారా. అక్కడ నాటకం వేశారు, జరగబోయే పరిస్థితిని నాటక రూపంలో తెలియజేశారు. తెలియజేస్తే ఆయన అంటాడు, బంధింపబడుటకు మాత్రమే కాదు, చనిపోవుట కూడా నేను సిద్ధంగా ఉన్నాను. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆ మాటలు చూడండి ప్రియమైన వారారా, అంటే దేవుని గుర్చిన మంచి మనస్సాక్షి కలిగిన ఆ జీవితం జీవిస్తూ ఉన్నాడు. దేవుని గురించి మంచి మనస్సాక్షి కలిగిన వారికి శ్రమలు వస్తాయి, వచ్చినా వాటిని చూడరు, వాటిని లెక్క పెట్టరు, కానీ ముందుకు నడిపించబడతానే ఉంటారు. అట్టి కృపతో ప్రభు మనందరినీ నింపును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.